మిత్రులారా, నేటి విశ్లేషణ మావోయిస్టు పార్టీ లొంగిపోవడమా లేదా మరణించడమా అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం మరియు వివిధ పోలీసు ఉన్నతాధికారులు ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యం లోపల దీనిని ఇది సాధ్యాసాధ్యాలు ఏమిటో విశ్లేషిద్దాం. సరెండర్ కావడం అనేది నక్సలైట్లు లేదా మావోయిస్టు పార్టీ గత 5 దశాబ్దాలుగా వ్యక్తులుగా అనేక మంది సరెండర్ కావడం అనేది జరిగిన విషయం సమాజానికి, ప్రజలకు తెలిసిన విషయం. అది వివిధ వ్యక్తులు వాళ్ళకున్న వ్యక్తిగత కారణాల రీత్యా లేదా అనారోగ్య సమస్య రీత్యా లేదా ఉద్యమం పైన కూడా ఒక విశ్వాసం సడలి వేర్వేరు కారణాలతోటి కూడా లొంగిపోవడం అనేది అది నిత్యం జరుగుతున్న ప్రక్రియ. ఈ ప్రక్రియకు సంబంధించింది కూడా గతం లోపట కాంగ్రెస్ ప్రభుత్వం అయినా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా టీడీపీ ప్రభుత్వం అయినా లేదా ఏ ప్రభుత్వం అయినప్పటికీ వివిధ రాష్ట్రాల్లో అంతటా కూడా ఈ సరెండర్ని ప్రోత్సహించడం అది నిరంతరం కొనసాగుతున్న విషయమే. అయితే వీళ్ళు ఎంత ప్రోత్సహించినప్పటికీ కూడా వ్యక్తులే సరెండర్ అవుతున్నారు తప్ప ఒక పార్టీగా, ఒక నిర్మాణంగా సరెండర్ అయిన చరిత్ర ఒక నక్సలైట్ సంస్థకు లేదు, మావోయిస్టు పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా లేదు. మరి ఇది సాధ్యమా? అసలు ఇక్కడే కాదు, అది అసలు ప్రపంచంలో ఒకటి ఎక్కడైనా సాధ్యమైందా? ప్రపంచంలో మనం గమనిస్తే ఇప్పుడు ప్రపంచం లోపట, భారతదేశం లోపట సాయుధ పోరాటాలు కొనసాగించినాయి కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, వివిధ జాతి సంస్థలు కూడా అనేకం కూడా ఉన్నాయి. మరి ఈ సంస్థలు ఏవైనా ఎక్కడైనా వీళ్ళు సరెండర్ అయినరా? సరెండర్ ఎక్కడైనా అయిన చరిత్ర మనకు ఉన్నాయా దాఖలాలు? సరెండర్ కావడం అంటే ఏంటిది? ఆయుధాలు అక్కడ పక్కకు పెట్టి పూర్తిగా ప్రభుత్వానికి సరెండర్ కావడం. సరెండర్ అయినప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఏదైతే ప్రోత్సాహాలు లేదా కొంత ఏదైతే ఇస్తారో దానిపైన ఆధారపడి జీవించడం వ్యక్తిగతంగా, ఇది వేరు విషయం. కానీ పార్టీ యాజ్ ఏ పార్టీ, ఒక సంస్థ సరెండర్ కావడం అంటూ, అంటే పార్టీ అంటే ఒక కొన్ని ఆశయాలు ఉంటాయి కదా, కొన్ని ఆశయాల కోసం ఒక పార్టీ ఏర్పడుతుంది కాబట్టి ఆ ఆశయాల సాధన కోసం సాయుధ పోరాటం కొనసాగిస్తున్నప్పుడు మరి అంటే సాయుధ పోరాటాన్ని వదిలేయడానికి అనేక కారణాలు ఉండొచ్చు. అంటే సాయుధ పోరాటం అనేది ఒక మార్గం, అది ఆశయం కాదు. అది కమ్యూనిస్ట్ పార్టీలకైనా లేదా జాతుల ఉద్యమాలపైన పోరాడే సంస్థలకైనా కానీ ఏంటంటే అదొక మార్గమే, ఒక సాధనమే తప్ప ఆశయం కాదు. ఆశయం అంటే ఏంటిది? కమ్యూనిస్ట్ పార్టీలకు వస్తే ఏంటంటే సమాజంలో పట్ల అసమానత్వం ఉండొద్దు, ఒక మనిషిని మరొక మనిషి దోపిడీ చేయొద్దు, అంటే తిరిగి ఒక నిజమైన ప్రజాస్వామ్యం, శ్రామిక వర్గాలకు ప్రజాస్వామ్యం రావాలి అనే విషయాల ఆధారంగా, అంటే దాని అర్థమే సోషలిజం లేదా నూతన ప్రజాస్వామికం అంటే రాజ్యం రావాలన్నది ఇది కదా. కాబట్టి ఈ ఆశయం అనేది అది వేరే విషయం అది. లేదా కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, వివిధ జాతులకు సంబంధించిన సంస్థలు కూడా వాళ్ళ ఆ జాతి సమస్య ఏతుందో ఆ ప్రాంతాల్లో పట్ల వాళ్ళ ఒక ప్రత్యేక రాజ్యంగా ఏర్పడాలని, లేకపోతే ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి కావాలని, లేదా ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన డిమాండ్ల ఆధారంగా వాళ్ళు ఆ పోరాటం కొనసాగిస్తారు. కొనసాగించిన చరిత్ర మనకు ఈశాన్య రాష్ట్రాల్లో పట్ల కూడా మనకు అనేకం కూడా కనపడుతుంది. అది ఈశాన్య రాష్ట్రాల్లో పట్ల అది మణిపూర్ కావచ్చు, మేఘాలయ కావచ్చు, నాగాలాండ్ కానీ, లేదా ఈ అనేక త్రిపుర కానీ, అస్సాంలో కానీ అనేకమైన జాతి ఉద్యమాలు, సాయుధ పోరాటాలు కొనసాగిన చరిత్ర కూడా చాలా పెద్ద చరిత్ర అది. వాళ్ళు 50 కాదు 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు కూడా కొనసాగిస్తున్న చరిత్ర ఉన్నది అది. ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా వస్తే ఏంటంటే ఇప్పుడు మనకు మన పక్క దేశమైన నేపాల్ ఉంది. నేపాల్లో కూడా అక్కడ ఒక మావోయిస్టు పార్టీ ప్రచండ నాయకత్వంలో కూడా అక్కడ వాళ్ళు సాయుధ పోరాటం కొనసాగించిన చరిత్ర కూడా ఒకనాడు బలమైంది కూడా అది. మరి వాళ్ళు కూడా ఆ తర్వాత తిరిగి మళ్ళీ సాయుధ పోరాట మార్గాన్ని వదిలేసి వాళ్ళు వచ్చినప్పుడు ఆ పార్టీ సరెండర్ కాలే కదా. ఆ పార్టీ వచ్చేసి వ్యక్తులుగా ఎక్కడ సరెండర్ కాలే. ఆ పార్టీ అక్కడ దాంతో ఒక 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 క్రమ పద్ధతిలో బట్టి మాత్రమే ఒక పార్టీగా వాళ్ళు చట్టబద్ధ పార్టీగా ఏర్పడేవాళ్ళు. అక్కడే కాదు, మనకు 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 శ్రీలంకలో కూడా జరిగింది ఏంటిది, జేవీపీ అనే ఒక సంస్థ. జేవీపీ అనే సంస్థ మావోయిస్టు పార్టీ కంటే ఎక్కువ కూడా చాలా కాలము వాళ్ళు ఒక సాయుధ పోరాటాన్ని కొనసాగించిన వాళ్ళు. అనేక మంది కేంద్ర కమిటీ నాయకులు, కేంద్ర సెక్రటరీ అమరులైనరు, చనిపోయినరు. చనిపోయిన తర్వాత తీవ్ర నష్టాలు పొందిన తర్వాతనే మళ్ళీ వాళ్ళు తిరిగి ఆ సాయుధ పోరాటాన్ని వదిలేసి చట్టబద్ధ పార్టీగా వాళ్ళు ఏర్పడ్డారు. వాళ్ళు చట్టబద్ధ పార్టీకి ఏర్పడి ఇప్పుడైతే శ్రీలంకలో పట్ల జేవీపీ నాయకత్వంలో పట్ల ఒక ఐక్య ప్రభుత్వం కూడా అక్కడ కొనసాగుతున్న విషయం కూడా మనకు తెలిసిన విషయం అది. ఇక్కడే కాదు, కొలంబియాలో పట్ల కూడా, కొలంబియాలో పట్టిన తిరుగుబాటుదారులు కూడా ఏంటంటే వాళ్ళు కూడా తిరిగి సాయుధ పోరాటాన్ని వదిలేసి వాళ్ళు ఒక చట్టబద్ధ సంస్థగా ఏర్పడింది. అది ఎక్కడో కాదు, మన దేశంలో, మన తెలంగాణలో పట్ల కూడా, భారతదేశంలో పట్ల 51 లోపట అప్పటి వరకు ఉన్న సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతుందో అంటే ఆ సాయుధ పోరాటాన్ని, తెలంగాణ సాయుధ పోరాటాన్ని విరమణ చేసి తిరిగి మళ్ళీ అంటే ఆ పార్టీ చట్టబద్ధ సంస్థగా ఏర్పడిన విషయం కూడా ఏంటంటే మనకు తెలిసిన విషయం ఇది. కాబట్టి ఈ నేపథ్యం నుంచి మనం గమనిస్తే ఇవాళ మరి మావోయిస్టు పార్టీ సరెండర్ కమ్మంటే ఎట్లయితుంది? మావోయిస్టు పార్టీని కూడా మనం గమనిస్తాం. మనం మావోయిస్టు పార్టీ అంటే ఇప్పుడు కావడం అని అంటే ఇప్పుడు మరి ఆ పార్టీ ఎట్లా సరెండర్ అవుతారు? మన ఆచరణ కూడా మనం చర్చిద్దాం. ఆ పార్టీ వేల సంఖ్యలో ఉన్నది కదా.
ఆ పార్టీ వేల సంఖ్యలో అది అడవిలో ఉన్నది, మైదానాల్లో ఉన్నారు, పట్టణాల్లో ఉన్నారు, వాళ్ళు సాయుధంగా ఉన్నారు, నిరాయుధంగా ఉన్నారు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా కూడా మైదానాల్లో పట్టణాల్లో ఒకటి కూడా వాళ్ళు వివిధ ప్రజా సంఘాలుగా, ప్రజా సంఘాల నాయకులుగా, ప్రజల అభిమానులుగా కూడా మరి వేలాది లక్షలాది మంది కూడా ఉన్నారు కదా. ఇంతమంది ఇంత సంఖ్య లోపల ఉన్న వాళ్ళు ఏ వ్యక్తులు సరెండర్ ఎట్లయితారు? సరెండర్ కావడం అంటే మరి వాళ్ళ ఆశయాలు ఏవైతున్నాయో ఒక పార్టీగా వాళ్ళు నిర్ణయించుకొని ఒక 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 చట్టబద్ధంగా రావడం వేరు. కానీ అది రాకుండా కూడా ఏంటంటే ఇవాళ వాళ్ళ లొంగిపోని అంటే ఏదైతుందో ఇది ఆచరణకు సాధ్యమయ్యే విషయమేనా? ఇది సాధ్యము ఏ రకంగా అయ్యే పరిస్థితిగా లేదు కదా, అది ఏ రకంగా కాదు. అది కాకుండా ఇవాళ వాస్తవంగా ఆ పార్టీ అంటే ఇవాళ రాజ్యాంగ వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకం అంటే అవును, ఆ పార్టీ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తుంది కాబట్టి నిజమే రాజ్యాంగ వ్యతిరేకమైంది. కానీ ఆ పార్టీ మరి ఎప్పుడు ఏర్పడింది, ఎందుకు సాయుధ పోరాటం కొనసాగించిందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. సమాజంలో కూడా జరిగే హింస ప్రతి హింసలు ఏవైతున్నాయో సమాజ ఆర్థిక రాజకీయ పరిస్థితుల నుంచి తలెత్తుతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఎందుకంటున్నావు? నక్సలైట్ సమస్య అంటే ఏంటిది? ఆర్థిక రాజకీయ సామాజిక సమస్య అని అంటున్నాం మనం. ఎందుకంటున్నాం మనం అంటే ఆ సమస్యల నుంచి తల ఎత్తింది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు దాన్ని పరిష్కరించడానికి ఎట్లా ప్రయత్నం చేయాలనేది ఉంటుంది. కాబట్టి ఇది ఈ అవగాహన. మరి ఈ అవగాహన అనుకున్నప్పుడు అంటే మావోయిస్టులు నక్సలైట్లు ఎప్పుడు తలెత్తింది? 1970లో. 1970 లోపల భూస్వామ్య వ్యవస్థ ఆనాడు ఎట్లుండే? ఆనాడున్న దొరతనము పెత్తందారితనము ఏదైతుందో గ్రామాల లోపల చాలా అది ఆనాడు ఏ రాజ్యాంగం అమలు జరిగింది గ్రామాల్లో? దొరలదే రాజ్యం, భూస్వాములదే రాజ్యం. భూస్వాములు ఏది చెప్తే వాళ్ళదే రాజ్యం తప్ప గ్రామాల లోపల ఒక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి ఒక చట్టబద్ధ పద్ధతి లోపల అక్కడ నిర్ణయించిన ఏమీ లేవు కదా. ఆనాడున్న కౌలు వ్యవస్థ అంటే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కుటుంబము వాళ్ళ పిల్లలు తరతరాలుగా ఆ భూస్వామికి బందీ అయి వెట్టి చాకరీ చేస్తూ 24 గంటల ఆ కుటుంబం అంతా కూడా కష్టపడ్డ పరిస్థితి లోపల వాళ్ళకి తినటానికి తిండి దొరకలేదు, తిరిగి ఎక్కడికైనా వెళ్ళిపోదామంటే కూడా పోలేని పరిస్థితి, బందీలైన వాళ్ళు వెళ్ళిపోయటానికి కూడా వీలు లేదు. ఒక రకంగా అర్ధ బానిసలు వాళ్ళు. అంటే అలాంటి అర్ధ బానిసలు ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళకి ఏదైతుందో వాళ్ళకి శిక్షలు, అవమానాలు, మరణాలు, అత్యాచారాలు లెక్కలేనని కూడా కొనసాగినాయి. మన తెలంగాణ చరిత్ర కూడా మనం ఉదాహరణ చాలా చెప్పొచ్చు. మనం 70 కాదు 80 వరకు, 85, 90 వరకు కూడా కొనసాగిన చరిత్ర కరీంనగర్లో, వరంగల్లో, నిజామాబాద్లో, ఆదిలాబాద్లో కూడా అనేకమైన గ్రామాల్లో పట్ల కూడా ఆ చరిత్ర ఏదైతుందో చాలా కళ్ళగట్టి ఇప్పటికి కూడా అది లిఖితపూర్వకంగా ఉన్నది. లిఖితపూర్వకం కాదు, అది సినిమాల్లో పట్ల కూడా అనేకంగా ప్రదర్శించబడింది అది. కాబట్టి ఇది గమనించినప్పుడు అంటే ఆనాటి నేపథ్యం లోపట మరి ఆనాడు రాజ్యాంగం ఎక్కడ అమలైంది?
రాజ్యాంగం అనేది 1951 తర్వాత రాసిండ్రు, అది నిజమే. కానీ ఈ రాజ్యాంగం అమలైందా? ఎవరైనా అమలు చేసిండ్రా? రాజ్యాంగం అమలేం లేదు కదా. రాజ్యాంగం అమలైతే మరి గ్రామాల్లో కూడా భూస్వాముల పెత్తనం ఎందుకు ఉంటుంది? వాళ్ళ వాళ్ళ దోపిడీ ఎందుకు ఉంటుంది? వాళ్ళ అణచివేత ఎందుకు ఉంటుంది? ఏ కోర్టులు పనిచేసినాయి? చదువు ఎక్కడ ఉన్నది? చదువు ఉన్నదా ఆనాడు? ఏ చదువు లేదు. చదువు ఎవరు చదువుకున్నారు? అగ్రకులాల్లో కూడా కొంతమంది మాత్రమే ఆ చదువు అనేది ఉన్నది తప్ప బీసీలు దళితులకి చదువు ఎక్కడున్నది? చదువు లేదు, చదువు లేదు. రాజ్యాంగం ఏంటో తెలియదు, కోర్టుల సంగతి తెలియదు, తర్వాత ప్రశ్నించే అవగాహన లేదు. అంటే తరతరాలుగా ఆ ప్రజలు ఏదైతే వంగి బానిసలుగా బతుకుతున్న జీవితం ఏదైతుందో, దొర అంటే దొరను ప్రశ్నించకుండా వంగి దండాలు పెట్టడమే వాళ్ళకి అర్థమైంది. అంటే అలాంటి పరిస్థితి లోపట, గత్యంతరం లేని పరిస్థితి లోపట, తిరుగుబాటు చేయవలసిన పరిస్థితి లోపట నక్సల్బరి ఎందుకు వచ్చింది? నక్సల్బరి భూస్వాములకు వ్యతిరేకంగా తిరుగుబాటు స్టార్ట్ అయింది. అది భూస్వాములు వాళ్ళు చేసే దోపిడీ అణచివేతలకు వ్యతిరేకంగా నక్సల్బరి గ్రామం లోపట అక్కడ భూస్వాముల వడ్లను, అంటే వాళ్ళు శ్రమ చేస్తున్నారు కాబట్టి ఆ వడ్లను తెచ్చుకున్నారు, వరి పొలాలు కోసుకొచ్చిండ్రు, ఆ భూస్వాముల గుండాలకు వ్యతిరేకంగా పోరాడినరు. నక్సల్బరి లోపట అక్కడ ప్రజలు చనిపోయారు, భూస్వాములు చనిపోయినరు. కాబట్టి ఇది ఏదైతే ఈ నక్సల్బరి, ఇది ఒక్క నక్సల్బరి గ్రామంలో జరిగింది, మొత్తం దేశవ్యాప్తంగా అనేక వేల నక్సల్బరీలను సృష్టించింది. వేల అన్ని రాష్ట్రాల్లో. అది అడవి లేదు, మైదానం లేదు, పట్టణం లేదు. కలకత్తా నగరంలో కూడా విద్యార్థి మేధావులు అనేక వేలాది మంది కూడా అక్కడ వాళ్ళు పోరాటం చేశారు. ఢిల్లీలో ఒకటి అనేక ప్రాంతాల్లో, పంజాబ్లో, తమిళనాడులో ఒకటి అనేక ప్రాంతాల్లో ఒకటి కూడా ఆ నక్సల్బరి అనేది అది విస్తరించింది. ఆ విస్తరణ ఫలితమే సిపిఐ ఎంఎల్ పార్టీ చారు మజుందార్ నాయకత్వంలో ఒకటి ఆ పార్టీ ఏర్పడింది అది. కాబట్టి ఆ సిపిఐఎంఎల్ ఏదైతుందో, సిపిఐఎంఎల్ తిరిగి త్వరలో పట్టునే అంటే రాజ్య నిర్బంధం మూలంగా నష్టపోయినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ అనేక రాష్ట్రాల్లో ఒకటి కూడా సిపిఐఎంఎల్ పేరుతోటి లేదా వేర్వేరు పేర్లతోటి అదే నక్సల్బరి సాంప్రదాయాలను, ఆ పోరాట తత్వాన్ని ముందు తీసుకుపోవడానికి అది ఏర్పడినాయి, అవి కొనసాగుతున్నాయి. ఆ కొనసాగుతున్న చరిత్ర కూడా ఏంటంటే గత 50 ఏళ్ళ నుంచి కొనసాగుతున్న చరిత్ర. ఇది మనం గమనించాలి. ఇది మనం గమనించినప్పుడు ఇక్కడి నుంచి మనం కనుక చూస్తుందంటే సిపిఐ మావోయిస్టు పార్టీ అంటే ఒకనాడు పీపుల్స్ వార్ పార్టీగా లేదా ఒకనాడు చారు మజుందార్ పార్టీ నుంచి వచ్చిన పార్టీ ఇది. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఇవాళ అంటే ఆ పార్టీ సరే అది దేశంలో అనేక ప్రాంతాలు విస్తరించింది, అది పెరిగింది, అది దానికి ఒక అంటే ఒక చైనా పంతా మార్గం లోపట ఒక దీర్ఘకాలిక యుద్ధ పంతా లోపట వాళ్ళు విప్లవాన్ని విజయవంతం చేయాలని అతడు వాళ్ళు కొనసాగించారు. కానీ ఇప్పుడున్న నేపథ్యంలో పట మరి వాళ్ళు ఏం ఆలోచించారో మనకు స్పష్టత లేదు. స్పష్టంగా మరి ఇవాళ అంటే సమాజంలో 50 ఏళ్ళ నుంచి కూడా చాలా పరిస్థితులు మారిన మాట వాస్తవం. అది ఆ పరిస్థితులను కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకోవచ్చు, చేసుకుంటుండ్రు. ఈ పరిస్థితులు మారినాయి. తర్వాత ఇది ఒకటే కాదు, ప్రజల చైతన్యం కూడా ఒకనాటిలాగా ఆయుధాలు పట్టుకొని అంటే గ్రామాల్లో పట్టణాల్లో పుట్టిన ప్రజలు ఆయుధాలు పట్టుకొని ఎర్ర సైన్యాలు పోయే పరిస్థితి కూడా ఇవాళ తగ్గిందనే విషయం కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటూ ఉండవచ్చు అనేది నేను భావిస్తున్నా. లేకపోతే మరి వాళ్ళు ఎందుకు శాంతి చర్చలకు ఎందుకు పిలిపిస్తారు? శాంతి చర్చలకు సంబంధించిన దాంట్లో కూడా మనం గమనిస్తే ఇప్పుడు ఈ 45 రోజులుగా వాళ్ళ ప్రకటనలు గమనిస్తే వాళ్ళు మొట్టమొదటిసారిగా ఆయుధ విసర్జన శాంతి చర్చల ఎజెండాలో చర్చిద్దామని చెప్పారు. దాని అర్థం ఏమిటి అంటే, దాని అర్థం ఏంటంటే ఒక రకంగా వాళ్ళు అంటే శాంతి చర్చలు కనుక సఫలమైతే వాళ్ళు సాయుధ పోరాటం విరమించడానికి కూడా అవకాశం కూడా అందులో కూడా ఉన్న విషయం కూడా మనం గమనించవచ్చు. అది వాళ్ళు స్పష్టంగా సాయుధ పోరాట విరమణ ప్రకటించలేదు, కానీ దాని అర్థం ఏంటిదనంటే ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ గ్రీన్ సిగ్నలే కాదు, వాళ్ళు జనజీవన స్రవంతి అంటే ప్రభుత్వాలు చెప్పే ఏదైతుందో జనజీవన స్రవంతులకు రావాలనే విషయం ప్రభుత్వాలు ప్రకటిస్తే వాళ్ళు చెప్పింది అంటే అవును, జనజీవన స్రవంతులకు వచ్చే విషయం మా కమిటీ పరిశీలిస్తుంది, నిర్ణయిస్తాము, తప్పనిసరిగా నిర్ణయిస్తాము, నిర్ణయించి త్వరలో ఒకటి మేము తెలియజేస్తాము, మా పైన మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాము, కొనసాగిస్తున్నాము, మీరు కాల్పుల విరమణ కొనసాగించండి, మాకు తగిన సమయం ఇవ్వండి అని పదే పదే వాళ్ళు గుర్తు చేసిండ్రు. మరి వాళ్ళు గుర్తు చేసినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి కదా, ఆలోచించకుండా తిరిగి నిర్మూలన కొనసాగిస్తున్నది ఏమర్థం చేసుకోవాలి? కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవాళ అంటే వాళ్ళు ఒక స్పష్టమైన శాంతి సందేశం ఇచ్చిండ్రు. వాళ్ళ శాంతి సందేశం పైన సమాజం, ప్రజలు, వేలాది లక్షలాది ప్రజలు కూడా ప్రభావితులైనరు. అనేక మంది మేధావులు కూడా ఢిల్లీలో కాంచి మొదలు పెడితే ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రలో, వివిధ రాష్ట్రాల్లో సైతం కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక స్పష్టమంగా అంటే మావోయిస్టు పార్టీ శాంతి సందేశం ఇస్తున్నప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వము ఈ వరుసగా నిర్మూలన దాడుల ద్వారా నాయకత్వాన్ని అంటే మొన్న 3 రోజుల క్రితం కూడా ఆ పార్టీ జనరల్ సెక్రటరీ అయిన బసవరాజు నమ్మల కేశవరావును చంపడం అనేది ఇది చాలా మానవత్వానికి, శాంతికి విఘాతమైన విషయాన్ని కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యం లోపట ఏదైతే మాట్లాడుతున్నారో అంటే మావోయిస్టు పార్టీ సరెండర్ కావాలంటే ఎట్లా అవుతారు? మావోయిస్టు పార్టీ వేల సంఖ్యలో ఉన్నారు వాళ్ళు, అనేక రాష్ట్రాలు ఉన్నారు వాళ్ళు. చెప్పింది 16 రాష్ట్రాల ఒకటి ఉన్నామని చెప్పింది వాళ్ళు. 16 రాష్ట్రాల్లో కూడా ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. కొన్ని ప్రాంతాల్లో కూడా సాయుధంగా ఉన్నారు, కొన్ని ప్రాంతాల్లో కూడా నిరాయుధంగా ఉన్నారు, కొంతమంది రాజ్యాంగబద్ధంగా కూడా వివిధ ప్రజా సంఘాల భాగంగా కూడా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మొత్తం పార్టీ ఏదైతుందో సరెండర్ కమ్మని అంటే మరి ఎట్లా అవుతారు? కాదు కదా, ఇది తప్పు కదా. సరెండర్ కావడం అనేది ప్రపంచ చరిత్రలో ఎక్కడ ఒక పార్టీ, ఒక సంస్థ సరెండర్ కాలే, కాదు కూడా. కాబట్టి కాని దానిపైన సరెండర్ కమ్మని పిలుపు ఇవ్వడం, సరెండర్ కాకపోతే నిర్మూలిస్తామనడం, నిర్మూలించడం అనేది కూడా రాజ్యాంగ వ్యతిరేకమైంది. కాబట్టి ఈ పిలుపులు ఏవైతున్నాయో కేంద్ర ప్రభుత్వం మాట్లాడిన విషయాలు కానీ లేదా పోలీసు అధికారులు మాట్లాడిన విషయాలు కానీ వాళ్ళు పునరాలోచించి తిరిగి శాంతి చర్చలు ఆరంభించాలని నేను ఈ సందర్భంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.